హలో దోస్తులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఇవి భోగి సంక్రాంతి మా ఊర్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అని చెప్పడానికి నేను ఈ వీడియో అనేది తీసానండి. సో మంచిగా ముగ్గులు వేసుకొని దాని తర్వాత పొద్దున్నే ఇలా మంచి పెద్ద మొక్కగా తీసుకొని వాటిని కాల్చి దాంతో ఆ సెగతో మనకి మంచిగా వేడి నీళ్ళు కాంచుకొని కుటుంబం మొత్తం మేము స్నానం అయితే చేస్తాము. అది మాకుండే ఆనవాయితీ. సో గత కొన్ని సంవత్సరాలుగా మేము అదే చేస్తున్నాము. అంటే మేము నమ్మేది ఏంటి అంటే, ఇప్పుడు అలా స్నానం చేస్తే, భోగి నీళ్ళతో స్నానం చేసినప్పుడు మనకుండే బ్యాడ్ వైబ్స్ కానీ, దాని తర్వాత మన బాడీలో ఉండే నెగటివ్ వైబ్స్, అంతేకాకుండా ఆ బాడీ పెయిన్స్ ఇవన్నీ పోతాయని నమ్ముతారు తల స్నానం చేస్తే. ఫుడ్ విషయానికి వస్తే మటన్, చికెన్ రెండు తెచ్చుకున్నామండి. మటన్ అయితే ఇలాగా మంచిగా అన్నీ కలిపేసి మసాలా అంతా, సో మంచి 10 విజిల్స్, బాగా ముదిరిన మటన్ అయితే 10 విజిల్స్ పెట్టుకోవాలండి. మళ్ళీ దించుకునేస్తాము. ఇది చికెన్. చికెన్ కూడా మంచిగా అంటే ఏవేవైతే బాగా దట్టించాలో అవన్నీ పెట్టేసుకొని మ్యారినేట్ చేసుకున్న తర్వాత కర్రీకైనా అదే చేస్తాను. దాని తర్వాత కబాబ్కి కబాబ్ పౌడర్ మాత్రమే, చికెన్ 65 కబాబ్, ఆచి కంపెనీ బాగుంది. సో అది నేనైతే యూస్ చేశాను. సో మంచిగా దానికి తగ్గట్టు బాగా కలిపేసుకొని ఈవినింగ్ ఫ్రై చేసుకుంటాం, ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇంకా మటన్ చికెన్ అయితే, మటన్ బాగా ముదురు మటన్ అయితే మాత్రం ఒక 10 విజిల్స్, లేదు అది లేత మటన్ అయితే మాత్రం ఒక 6 విజిల్స్ అయితే సరిపోతుంది. సో ఇలా ఉన్నించుకొని ఈ వాటర్ అనేది పాడేయకూడదు, అలాగే ఉన్నించుకొని సో ఈ మటన్ని బయట తీసుకునేసి ఎముకలవి కూర చేసుకునేసి మెత్తవి జస్ట్ ఒక ఆయిల్ తెల్లగడ్డ తల నలగొట్టుకునేసి ఫ్రై చేసేసి మంచిగా ఉప్పు కారం చల్లుకొని తినేస్తే అద్దుర్స్ అనమాట. So morning chicken curry and mutton కొంచెం ఫ్రై చేసుకున్నాము. చూసారా పీసెస్ ఎంత మంచిగా సాఫ్ట్గా ఇదయ్యాయో. సో ఎలా చేయాలి ప్రొసీజర్ అనేది తెలుసుకోవాలంటే మాత్రం కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను మటన్ డిఫరెంట్ స్టైల్లో చేస్తాను. సో చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. ఇంకా దేంతో యూజ్ చేస్తారు, ఎలా తింటారు అంటారా? ఇడ్లీ, ఆబ్వియస్గా ఇడ్లీనే, దోశ అంత ఫీల్ రాదు. సో ఇడ్లీ వేడి వేడిగా and chicken curry, mutton fry హ్యాపీగా కుమ్మేశాను. సో ఈ ఫ్యామిలీ అంతా హ్యాపీగా అయితే ఇలా ఎంజాయ్ చేస్తామండి భోగి. అంతేకాకుండా ఇంకా మధ్యాహ్నం ఇంకా మటను మిగతా ఎముకలు చిన్న చిన్న మెత్తటి పీసెస్ ఉంటాయి కదా, అవి కూడా ఇంకా హ్యాపీగా మంచిగా మసాలా పట్టించేసి, ఆల్రెడీ దాంట్లో మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఉంటాయి. బట్ మెయిన్ థింగ్ ఏంది అంటే ఇప్పుడు మనం పేస్ట్ చేసుకుంటాం కదా కూరకు కావాల్సినంత, దానికోసం మనకి కొంచెం ఉప్పు, కారం, మసాలా అనేది అవసరం అవుతుంది. లాస్ట్లో మంచిగా అది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మటన్కి ఏదైతే నీళ్ళు ఉంటాయో ఆ నీళ్ళని దీంట్లో పోసేసుకొని మళ్ళీ మటన్ని కూడా వేసేసుకొని బాగా మసాలా ఫ్రై అయిన తర్వాత హ్యాపీగా కర్రీ చేసుకునేసి అన్నం చేసుకొని సంగటి చేసుకొని, మేమైతే సంగటి చేసుకున్నాము. సో సంగటి మటన్ కర్రీతో హ్యాపీగా ఎంజాయ్ చేసేసాము. దాని తర్వాత మెయిన్ ఘట్టం ఉందన్నమాట. ఎంజాయ్మెంట్ మోడ్కి వస్తే ఇంకా భోగి, సంక్రాంతి అంటే చాలా మూవీస్ రిలీజ్ అవుతాయి. సో చూడకుండా ఉంటామా చెప్పండి. సో నాసామిరంగ మూవీకి అయితే వెళ్ళిపోయాము హ్యాపీగా. నేను చాలా నిద్రపోతా ఉన్నాను ఇవంతా చేసేసిన తర్వాత. సో మా వాళ్ళు లేపి బలవంతంగా తినడం అయితే జరిగింది. మీరు పక్కన చూస్తే కొంచెం కూర కింద కూడా పోసేసాను. సో సంగటి మటన్ కర్రీ తినేసి నా ఈసారి భోగి అయితే ఈ వర్క్ షెడ్యూల్స్లో కూడా పక్కాగా ఇంటికి వెళ్ళేసి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఎంజాయ్ చేసామన్నమాట. ఈ టికెట్స్ చూసినట్టయితే 150 రూపీస్. సో నాసామిరంగ మూవీకి వెళ్ళిపోయాము. ఆన్లైన్ బుకింగే చూసి అలవాటైపోయి ఇలాంటి టికెట్స్ చూసి రేర్ కాంబినేషన్ కదా, సో అందుకని పెట్టాను. మూవీ అయిపోయి వెంటనే ఈవినింగ్ వచ్చేసాము ఇంటికి. ఇంకా పిండి వంటలు ఆబ్వియస్గా చేయాల్సిందే కదా, సో అది కూడా హరిత ఉంటే ఖచ్చితంగా చేయాలి. అందుకని నేనైతే అమ్మమ్మ వాళ్ళని వీటికి ఏమేమి కావాలో అవన్నీ ఎత్తిపెట్టమని చెప్పాను. సో అమ్మమ్మ మురుకులు చేసేసింది. మురుకులు అంటే మీకు తెలుసో లేదో నాకు తెలియదు, ఒక్కొక్క సైడు ఒక్కొక్కలా పిలుస్తారు. సో పబ్బిళ్ళలు, మురుకులు, అత్తిరసాలు అయితే చేసుకున్నాము. బెల్లం నిప్పట్లని కూడా అంటారు అత్తిరసాలని. సో ఈ పబ్బిళ్ళల్ని కొన్ని సైడ్లు చెక్కలని కూడా అంటారు. సో నేను చూసారా దీంట్లో మంచిగా మసాలాలు అన్నీ వేసాము. అంటే మసాలా అంటే చికెన్ మటన్ అనుకోపోతారు. అదే వెల్లుల్లి, మిరపకాయలు, ఎండు మిరపకాయలు అండ్ అంతేకాకుండా శనగపప్పు నానబెట్టేసి దాని తర్వాత దీన్ని కలుపుతాము. ఈ బియ్యం పిండిలో హాట్ వాటర్ పోసి మంచిగా కలిపి బ్యాటర్ రెడీ చేసుకునేసి ఇలా మనకి కవర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి కదా ఇంట్లో, దానికి మంచిగా పూసేసి నూనె ఇలాగ రౌండ్స్ చేసుకొని చేతితో ఒత్తితే చాలు, చాలా సాఫ్ట్గా వస్తుంది. సో బియ్యం పిండి అంటే మనకి చాలా నునుపుగా వస్తుంది. సో ఇలా కవర్తోనే అలాగా తీస్తే వచ్చేస్తుంది. మనం బాండల్లో మంచిగా వేసి ఫ్రై చేసి ఇలా కరకరలాడే పబ్బిళ్ళలు రెడీ అయిపోతాయి అన్నమాట. సో నేనైతే హ్యాపీగా ఎంజాయ్ చేశాను. ఇంకా మా వాళ్ళకి ఇవ్వాలి, ఈరోజు హడావిడి వర్క్ టెన్షన్లో ఉండి ఇవ్వలేకపోయినాను. కానీ భోగివి ఇప్పుడు వీడియో తీసున్నాను కదా, అప్లోడ్ చేయాలని రికార్డ్ చేస్తున్నానండి. చూసారా మంచిగా కొంచెం తక్కువ క్వాంటిటీలోనే చేసుకున్నాము, అంత ఎక్కువ మంది ఏం లేము మేము. సో అది కాక అంత ఓపిక లేదు. సో ఆనవాయితీ ప్లస్ ఇయర్లీ వన్స్ ఇది చేసుకోవడం అలవాటు. సో అందుకు ఇంకా పబ్బిళ్ళలు పక్కన అయిపోయింది. ఇవి బెల్లం నిప్పట్లు. సో బెల్లం నిప్పట్లు సాఫ్ట్గా ఉంటే చాలా బాగుంటుంది. సో దీనికి కూడా కలపడం అనేది ఇంపార్టెంట్. సో చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో మీకు చూస్తే నిప్పటి. అదండి సంగతులు. Tata, bye bye.